నుండి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారి ఆదేశాల మేరకు అసెంబ్లీ అండ్ పార్లమెంట్ ఎలక్షన్స్ సందర్భంగా నేను మాచర్ల ఎస్సీబీ స్టేషన్కి బదిలీ కావడం జరిగింది. ఆ బదిలీలో భాగంగా ఈరోజు అనగా ఇరవై నాలుగో తారీఖు ఇక్కడ వచ్చి రిపోర్ట్ చేసుకోవడం జరిగినది. నేను ఇక్కడికి వచ్చి రిపోర్ట్ చేసుకున్న తర్వాత ఈ స్టేషన్ యొక్క మొత్తం స్థితిగతులన్నీ కూడా పరిశీలించడం జరిగినది. ఈ స్టేషన్లో ఉన్నటువంటి ఎస్సీబీ నేరాలైనటువంటి నాటు సారాయి, అనధికార అక్రమ అమ్మకాలు, అట్ the same time పక్క రాష్ట్రాల నుంచి వచ్చే ఎన్డీపీఎల్ మద్యము, గంజాయి, పేకాట, కోడి పందాలు, అది కాకుండా అక్రమ రవాణా చేసేటువంటి ఇసుక, వీటన్నిటి మీద కూడా మేము ముమ్మరంగా గస్తీలు తిరుగుతాము. వాటన్నిటి మీద కూడా కేసులు పెడతాము. ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే ఎక్కువగా నాటుసారా చలామణిలో ఉంది అని చెప్పి తెలుస్తుంది. నేను ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, దయచేసి నాటుసారా అనేది ఆరోగ్యానికి అంత మంచిది కాదు, దానివల్ల చాలా అనర్థాలు వస్తాయి. దయచేసి ఎవరు కూడా నాటుసారాన్ని సేవించరాదు. ఈ నాటుసారాకి బెల్లం ఎవరైతే తయారు సరఫరా చేస్తున్నారో ఇలాంటి వాళ్ళందరికీ కూడా నేను గట్టిగా హెచ్చరిస్తున్నాను. మీరు ఇప్పటిదాకా చేసింది ఏం చేశారో నాకు అనవసరం. ఈ రోజు నుంచి మీరు వెంటనే అన్ని కూడా ఇలాంటి యాక్టివిటీస్ అన్ని కూడా మానుకోవాలి. లేని పక్షంలో మీరంతా కూడా పీడీ యాక్ట్లో జైలుకి వెళ్తారు అనే విషయాన్ని నేను గట్టిగా కూడా హెచ్చరిస్తున్నాను. దానివల్ల అందరూ కూడా ప్రజలంతా కూడా నాకు సహకరించి ఈ ఎలక్షన్స్లో రేపు రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో జరగబోయే సాధారణ ఎలక్షన్స్లో అందరూ కూడా నాకు సహకరించి ఇవన్నీ కూడా ఈ ఎలక్షన్స్ విజయవంతం చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you, thank you very much.